Hello friends, welcome back to our channel. గత కొన్నేళ్లుగా పౌష్టికాహారంపై ప్రజల్లో అవగాహన పెరిగింది. అటుకులను పోషకమైన ఆహారంగా పరిగణిస్తారు. అటుకులను చాలామంది అల్పాహారంగా తీసుకుంటారు. అటుకుల మార్కెట్ వేగంగా పెరగడానికి ఇదే కారణం. మీరు అటుకుల తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడం ద్వారా మీ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ రూపొందించిన ప్రాజెక్ట్ ప్రొఫైల్ రిపోర్ట్ ప్రకారం అటుకుల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రాజెక్ట్ ఖర్చు దాదాపు రెండు పాయింట్ నాలుగు మూడు లక్షలు. ప్రభుత్వం మీకు తొంభై శాతం వరకు రుణం కూడా ఇస్తుంది. అంటే మీ దగ్గర కేవలం పాతిక వేల రూపాయలు తీసుకుని ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు చాలా తక్కువ పెట్టుబడితో మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే అటుకులు తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడం మంచి వ్యాపారం కావచ్చు. ఈ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించవచ్చు, మీకు ఏం ప్రయోజనం లభిస్తుందో తెలుసుకుందాం. కేవీఐసి నివేదిక ప్రకారం కేవలం రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. దాదాపు ఐదు వందల చదరపు అడుగుల స్థలంలో ఈ యూనిట్ను ఇన్స్టాల్ చేయొచ్చు. ఇందుకోసం మీరు లక్ష ఖర్చు చేయాల్సి ఉంటుంది. అటుకుల యంత్రం, జల్లెడలు, కొలిమి, ప్యాకింగ్ మిషన్, డ్రమ్ మొదలైన వాటి కోసం మీరు లక్ష రూపాయల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ మొత్తం ఖర్చు రెండు లక్షలు కాగా నలభై మూడు వేలు మాత్రమే వర్కింగ్ క్యాపిటల్గా ఖర్చు అవుతుంది. ప్రాజెక్ట్ నివేదిక ప్రకారం వ్యాపారం ప్రారంభించిన తర్వాత మీరు ముడి సరుకును తీసుకోవాలి. దీనికోసం మీకు దాదాపు ఆరు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇది కాకుండా సుమారు యాభై వేల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు సుమారు వెయ్యి క్వింటాళ్ల అటుకులు ఉత్పత్తి చేయొచ్చు. దీనిపై ఉత్పత్తి వ్యయం ఎనిమిది పాయింట్ ఆరు సున్నా లక్షలు. వెయ్యి క్వింటాళ్ల అటుకులను సుమారు పది లక్షలకు అమ్మొచ్చు. అంటే దాదాపు ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షలు సంపాదించవచ్చు. కేవీఐసి నివేదిక ప్రకారం మీరు ప్రాజెక్ట్ నివేదికను సిద్ధం చేసి గ్రామోద్యోగ రోజ్గార్ యోజన కింద రుణం కోసం దరఖాస్తు చేస్తే మీరు దాదాపు తొంభై శాతం రుణాన్ని పొందొచ్చు. గ్రామ పరిశ్రమను ప్రోత్సహించడానికి కేవీఐసి ద్వారా ప్రతి సంవత్సరం రుణం అందిస్తారు. మీరు కూడా దీని ప్రయోజనాన్ని పొందొచ్చు. ఇదిలా ఉంటే నమ్మకంతో పట్టుదలతో ముందుకు వెళితే విజయాన్ని సాధించడం ఎంత సాధ్యమో నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలానికి చెందిన పద్మ, హనుమంతరావు దంపతులు ప్రూవ్ చేశారు. గత పదహారేళ్లుగా స్వీట్స్ తయారీ వ్యాపారాన్ని కొనసాగిస్తూ తాము మాత్రమే కాదు మరో నలుగురికి ఉపాధిని కల్పిస్తూ ఆదర్శంగా నిలిచారు. ప్రారంభంలో స్వయంగా చేత్తో స్వీట్లు తయారు చేస్తూ చిన్న స్థాయిలో వ్యాపారాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత మహిళా సంఘం ద్వారా లోన్ తీసుకుని తమ వ్యాపారాన్ని విస్తరించారు. నేడు లడ్డు, బూందీ, బాదుషా, మోతిచూర్ లడ్డు, కారా, మిక్చర్ వంటి అన్ని రకాల ప్రత్యేకతలతో కూడిన స్వీట్లు తయారు చేస్తూ ఉన్నారు. ఇవి గ్రామ జాతరలు, సంతలలో విక్రయిస్తూ నెలకు ఖర్చులన్నీ పోగా సుమారు డెబ్బై నుంచి ఎనభై వేల వరకు ఆదాయాన్ని పొందుతున్నారు. క్రమశిక్షణ, నాణ్యత, నమ్మకంతో తమ ఉత్పత్తులు వినియోగదారుల్లో మంచి గుర్తింపు సంపాదించాయి. ఈ దంపతుల ప్రయాణం కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి చక్కటి మార్గదర్శకంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.